హాయ్ అండి, random telugu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అందరికీ యూస్ఫుల్ అయ్యే కొన్ని Kitchen టిప్స్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ సమ్మర్లో కిచెన్లో ఉండి వంట చేయడమే కష్టమైతే కిచెన్ని క్లీన్ చేసుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది కదా. అలానే చెమటలు కారుతూ ఎక్కువసేపు Kitchen క్లీన్ చేయడానికి అంత ఓపిక ఉండదు కదా. ఈజీగా కిచెన్ని, Kitchen కౌంటర్ టాప్ని, టైల్స్ని అద్దంలా మెరిసేలా క్లీన్ చేసుకోవడానికి ఎలాంటి కెమికల్స్ కానీ కెమికల్స్ ఉన్న లిక్విడ్స్ని కానీ యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. బిఫోర్ ఆఫ్టర్ రిజల్ట్స్ అయితే మీకే తెలుస్తుంది కదా. స్టవ్ పైన కానీ Kitchen టైల్స్ పైన కానీ ఉన్న జిడ్డు మరకలు ఎన్నిసార్లు క్లీన్ చేసినా కానీ పోవట్లేదు అనుకున్న మరకలు కూడా ఈజీగా పోతాయండి ఈ టిప్తో. అలానే పాలు పొంగిపోయినప్పుడు కూడా అవి క్లీన్ చేయడానికి చాలా లేట్ పడుతుంది కదా. పాలపై ఉన్న మేగడ మొత్తం స్టవ్ మీద పడిపోయి కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా కానీ అవి పోవు కదా. అలాంటి వాటికి కూడా ఈ టిప్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎలా క్లీన్ చేశాను ఏంటనేది వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. స్టవ్తో పాటు kitchen tiles, kitchen counter top కూడా నీట్గా ఉండటానికి కూడా కొన్ని టిప్స్ని అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ మీద వాటర్ని అయితే స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఎందుకంటే బాగా మాడిన మరకలు ఉన్నాయి కదా, వాటర్ని స్ప్రింకిల్ చేస్తే అవి కొంచెం నాని త్వరగా పోతాయి. అలానే ఇటు పక్కన ఉన్న స్టవ్ మీద బాగా జిడ్డు మరకలు అయితే ఉన్నాయండి. అవి ఎలా క్లీన్ చేసినా కానీ పోవట్లేదు. అందుకని ఇప్పుడైతే డీప్ Cleaning అయితే చేస్తున్నాను. స్టవ్ పైన మొత్తం వాటర్ని స్ప్రింకిల్ చేసిన తర్వాత ఇలా ఒక నిమ్మ చెక్కను తీసుకుని రసం అయితే పిండుకుంటున్నాను. ఎక్కడైతే జిడ్డు మరకలు ఉన్నాయో అక్కడ చోట లెమన్ అయితే పిండుకుని మొత్తం బాగా స్క్రబ్ చేసుకుంటున్నాను. తర్వాత జిడ్డు మరకలను క్లీన్ చేసుకోవడానికి లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి కొద్దిగా వెనిగర్ని అయితే తీసుకోవాలి. అలానే అంట్లు క్లీన్ చేయడానికి విమ్ లిక్విడ్ కానీ వేరే లిక్విడ్స్ యూస్ చేస్తూ ఉంటాం కదా, ఏ లిక్విడ్నైనా కొంచెం వేసుకోవాలి. ఈ లిక్విడ్ వేసిన తర్వాత వాటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఒక స్క్రబ్బర్ని తీసుకుని ఆ లిక్విడ్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ స్టవ్ మొత్తం బాగా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే బాగా మాడిన చోట అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఎక్కువగా ఈ జిడ్డు మరకలు డీప్ ఫ్రై ఐటమ్స్ చేసినప్పుడు బాగా పడుతూ ఉంటాయి. అలానే తాలింపు వేసినప్పుడు కూడా స్టవ్ పైన అలానే టైల్స్ పైన పడి అవి ఎంత క్లీన్ చేసినా కానీ కొన్నిసార్లు పోవండి, అలానే ఉండిపోతాయి జిడ్డు జిడ్డుగానే. అలాంటి మొండి మరకలు కూడా ఈజీగా పోతాయి ఈ లిక్విడ్తో క్లీన్ చేస్తే. అలానే స్టవ్ బర్నర్స్ పైన క్లీన్ చేసేటప్పుడు ఇలా ఒక బౌల్ని బోర్లించి క్లీన్ చేసుకుంటే లోపలికి వాటర్ వెళ్లకుండా ఉంటాయి. ఇప్పుడైతే ఈ లిక్విడ్తో స్టవ్ని, కౌంటర్ టాప్ని క్లీన్ చేసి చూపిస్తున్నానండి. టైల్స్ని అయితే క్లీన్ చేయట్లేదు, ఎందుకంటే టూ త్రీ డేస్ ముందే టైల్స్ని అయితే క్లీన్ చేసుకున్నాను, అందుకనే ఇప్పుడైతే క్లీన్ చేయట్లేదు. అప్పుడు స్టవ్ను కూడా క్లీన్ చేశానండి. తర్వాత పాలు పొంగిచ్చి ప్రసాదం చేశాను. అందుకని వెంటనే పాలు పొంగిపోవడం, రైస్ వండినప్పుడు డీప్ ఫ్రై చేయడం వల్ల వెంట వెంటనే అలా బ్లాక్ అయితే అయిపోయాయి. శుక్రవారం రావడం వల్ల మధ్యలో స్టవ్ అయితే క్లీన్ చేయలేదండి, అందుకని అలా అయితే ఉంది.
ఇలా స్టవ్ పైన స్క్రబ్ చేసిన తర్వాత స్టవ్ కింద కూడా క్లీన్ చేసుకున్నానండి. కౌంటర్ టాప్ కూడా అదే లిక్విడ్తో స్క్రబ్ చేసుకున్నాను. ఇలా మొత్తం స్క్రబ్ చేసుకోవడం అయిపోయిన తర్వాత నార్మల్ క్లాత్ని అయితే తీసుకుని ఒకసారి మొత్తం బాగా తుడుచుకోవాలండి. తడి క్లాత్తో అయితే తుడుచుకోవట్లేదు, నార్మల్గా పొడి క్లాత్తోనే తుడుచుకుంటున్నాను. ఇలా మొత్తం ఒకసారి తుడుచుకున్న తర్వాత ఆ క్లాత్ని రెండు మూడు సార్లు వాష్ చేసి తర్వాత అదే క్లాత్తో మళ్ళీ ఒకటి రెండు సార్లు అయితే తుడుచుకుంటాను. ఇలా చేయడం వల్ల స్టవ్ అయితే చాలా నీట్గా ఉంటుందండి, మరకలు కూడా ఏమీ లేకుండా ఉంటాయి. ఫస్ట్ నార్మల్ క్లాత్తో క్లీన్ చేసుకున్న తర్వాత తడి క్లాత్తో రెండు మూడు సార్లు వాష్ చేసుకుని అలానే రెండు సార్లు తుడుచుకుంటాను. ఇలా స్టవ్ని కానీ కౌంటర్ టాప్ని కానీ క్లీన్ చేసేటప్పుడు స్టవ్ పక్కన ఉన్న ఆయిల్ క్యాన్స్ కానీ తాలింపు దినుసులు వేసే జార్స్ కానీ అన్నిటిని క్లీన్ చేసుకుంటాను. కూరలు ఎక్కువగా తాలింపు వేసేటప్పుడు కానీ డీప్ ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు వాటిపైన కూడా కొంచెం జిడ్డు పడుతూ ఉంటుంది కదండి, అందువల్ల అవి క్లీన్ చేయకుండా అలానే వదిలేసామనుకో అలానే జిడ్డుగా ఉంటాయి. అలానే జార్స్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే బాగుంటాయి. పైకి చూడడానికి బాగానే ఉన్నీలే అని అలానే వదిలేస్తే మనం మూతలు తీసేటప్పుడు చేతికి జిడ్డులా అంటుకుపోయి కొన్నిసార్లు తీయడానికి రాదండి, జారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే జిడ్డు లేకుండా నీట్గా అయితే ఉంటాయి. అలానే ఆయిల్ క్యాన్స్ పెట్టుకునేటప్పుడు కింద అయితే టిష్యూ పేపర్ని అయితే వేసుకుంటానండి, ప్లేట్లు కానీ ఇలాంటివి ఏమీ పెట్టకుండా. టిష్యూ పేపర్ అయితే పొరపాటున ఆయిల్ కింద పడినా కానీ అది పీల్చుకుంటుంది కదా, వెంటనే అది తీసేసి వేరేదైతే వేసుకోవచ్చు. అలా కాకుండా ప్లేట్లో కానీ లేకపోతే ఏదైనా బాక్స్లో కానీ పెట్టుకుని పెడితే ఆయిల్ పడినా కానీ అవి పీల్చుకోవు కదండి, అలానే ఉంటాయి. అవి జిడ్డులా మారిపోయి ఇంకా ఎంత క్లీన్ చేసినా కానీ త్వరగా పోవు. అందుకని నేను టిష్యూ పేపర్ని అయితే వేసుకుని పెట్టుకుంటాను. కింద కౌంటర్ టాప్ కూడా జిడ్డుగా ఉండదండి. అలా టిష్యూ పేపర్ ఆయిల్ పడిన వెంటనే మార్చుకుంటూ ఉంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇలా స్టవ్ కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత అంట్లు కూడా క్లీన్ చేసుకుని పెట్టుకున్నానండి. క్లీన్ చేసే ముందు క్లీన్ చేసిన తర్వాత Kitchen ఎలా ఉంది అనేది మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి. వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ ఇలా క్లీన్ చేసుకుంటే ఎప్పుడు Kitchen నీట్గానే ఉంటుంది. దుమ్ము అనేది అసలు ఉండదండి, జిడ్డు మార్కులు కూడా అసలు ఉండవు. చాలా అంటే చాలా నీట్గా ఉంటాయి. ఈ టిప్స్ మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ వీడియోని. అలానే స్టవ్ని Kitchen కౌంటర్ టాప్ని క్లీన్ చేయడానికి యూజ్ చేసిన టవల్స్ని వెంటనే క్లీన్ చేసుకుని ఆరబెట్టుకుంటానండి. అలానే అంట్లు క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత షింక్ను కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాను. నా కిచెన్లో ఎప్పుడు బొద్దింకలు కానీ ఇలాంటివి ఏమీ ఉండవండి, చాలా నీట్గా అయితే ఉంటుంది. మరొక మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. Keep smiling.